లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం, ఇట్లాంటి అలాగే యువక యువతలు ఉన్న యువకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ నిరుద్యోగ నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల నెలకి, అలాగే ఇరవై లక్షల మందికి మెగా డిఎస్సి, ఎవరెవరైతే ఈ స్కూల్ టీచర్లు ఉన్నారో ఎవరినైతే వాళ్ళు కూడా మోసం చేశాడో వాళ్ళందరికీ మెగా డిఎస్సితో మీ ముందుకు వచ్చింది. రెండో సంతకం దాని మీద పెడతానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల బీమా, అలాగే పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు రెండు లక్షల అవ్వ తాతల నోటికాడ కూడి దొబ్బేశాడు ఈ జగన్. వాళ్ళ పెన్షన్ని రద్దు చేశాడు. మిగతా వాళ్ళతో కలిపి వాళ్ళకి అందరికి కూడా ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పెన్షను, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను. ఇంత వెనకబడినా మనకు ఆర్థికంగా మనకున్న ఒకే ఒక విజన్, విజనరీ లీడర్, ప్రపంచాల దేశాలకే విజన్కి ఒక ఆదర్శం మన చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ తప్పకుండా నూటికి నూట యాభై శాతం వీటిలన్నీ నెరవేరుస్తారు. ఆయనకున్న అనుభవం అయితేనేమి, ఆయనకున్న బ్రాండ్ అయితేనేమి, బ్రాండ్ మెయిన్గా తెలుగుదేశం అంటే చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్. దానికి ఆ బ్రాండ్లోనే మరి కార్యకర్తలు అదే ఆయన అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్నారు. ఇవాళ మరి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వాళ్ళ మంచి కొరకు, వాళ్ళ అభివృద్ధి కోసం ఆనాడు ఈ యొక్క కార్యకర్తలకు కూడా బీమా మొదలుపెట్టింది మన తెలుగుదేశం. అలాగే అక్కడ ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ స్కూల్ ద్వారా కార్యకర్తలందరూ కూడా, అంటే ఏదైనా వికలాంగులైనా, ఏదైనా యాక్సిడెంట్లో వికలాంగులైనా, లేకపోతే ఒక హత్యలకు కానీ, లేకపోతే యాక్సిడెంట్లో చనిపోయిన వారికి అయితేనేమి కానీ, అక్కడ వాళ్ళ పిల్లలకి స్కూల్లో ఉచితంగా విద్య చెప్పడం, విద్య అభ్యసించడానికి అవకాశం కల్పించడం అయితేనేమి, ఇదంతా ఒక కుటుంబం. రామారావు గారు ఇచ్చింది ఇది పార్టీ కాదు, ఇది ఇదొక వ్యవస్థ, ఇదొక సంస్థ, ఇదొక ఉమ్మడి కుటుంబం, ఇదొక వసుదైక కుటుంబం. ఈనాడు అందరూ కలుసుకున్నాం. ఈ యొక్క ఏదైతే మే మూడున జరగబోతుందో ఈ రణరంగం ఆఖరి పోరాటంలో, ఎందుకంటే మనం ఉండాలా, ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలా.
తేల్చుకోవాల్సింది మీరే, న్యాయ నిర్ణేతలు మీరే. ఎందుకంటే మనం టిడ్కోళ్ళు కట్టాము, ఇప్పటిదాకా వాటిని పూర్తి చేయలేదు. ఒక్కళ్ళు కూడా జాబ్ క్యాలెండర్ లాగా టిడ్కో క్యాలెండర్ ప్రకటించాడు, ఒక్కడు కూడా ఒక్క ఇల్లు ఇచ్చిన పాపానికి పోలేదు ఇప్పటి వరకు. అలాగే రేపు ఇంకా చాలా ముందు మన అందరినీ మెల్లగొట్టడానికి రాష్ట్రం నుంచి ఎన్నో ముందు పథకాలతో రచించి ముందుకు వస్తున్నాడు. దాంట్లో ఈ యొక్క భూమి మన రిజిస్ట్రేషన్ కూడా రేపు అతను బొమ్మ వేసుకుంటాడు, పాసుల బుక్కుల మీద తన దగ్గర పెట్టుకుంటాడు, ఆ భూమి మీద అప్పు చేస్తాడు. ఈ చిరు రైతులు ఎవరైతే ఉన్నారో మా పేద రైతులు, వాళ్ళందరి భూమిని కూడా ఈ యొక్క ల్యాండ్ లింక్ చట్టంతో స్వాహా చేయడానికి సిద్ధమవుతున్నాడు. అంటే మనం అందరినీ ఏదో ఉద్యోగాల కోసం అప్పుడప్పుడు అటు ఇటు వలసలు పోవడం మంచి అవకాశం ఉన్నప్పుడు ఇది అతను ఒక రచన మొత్తం మనందరినీ కూడా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టాలన్నది. ఇవన్నీ గుర్తుపెట్టుకుని మీరు రేపు జరగనున్న ఎన్నికల సంగ్రామంలో మీ అంతా మీ యొక్క పవి విలువైన పవిత్రమైన ఓట్లను, రెండు ఓట్లను మన సైకిల్ గుర్తుగా వేసి మన సైకిల్ గుర్తు శాసనసభ శాసనసభ అభ్యర్థిని అభ్యర్థిని అయిన అతిథి గజపతి గారిని, అలాగే మన తెలుగుదేశం పార్టీ ఈ లోకసభ అభ్యర్థి అయిన అప్పలనాయుడు గారిని, కడిశెట్టి అప్పలనాయుడు గారిని అప్పలనాయుడు గారిని అత్యధికమైన మెజారిటీతో రెండు ఓట్లు సైకిల్కి వేసి గెలిపించవలసిందిగా వాడు చెప్పారు వాళ్ళ కుటుంబం గురించి. రెండోది, ఆయన మొదట్లో ఆయన ఇక్కడ పొందూరు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా చేశాడు ఆయన. తర్వాత ఆయన ఈ యొక్క ఉత్తరాంధ్ర ఈ యొక్క రాజకీయ శిక్షణ డైరెక్టర్గా ఉన్నాడు ఆయన. అలాగే బెస్ట్ అవార్డు కూడా పొందాడు ఆయన. అప్పుడు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఎప్పుడు మన కార్యకర్తలను వాళ్ళు మంచి టాలెంట్ ఉంటే దాన్ని సానబెట్టి పదును పెట్టి వాళ్ళని పైకి తీసుకొని పైకి తీసుకొచ్చి మంచి అవకాశాలు ఇస్తుంది తెలుగుదేశం పార్టీ అనడానికి ఆయన ఎంపీ లోక్సభ అభ్యర్థిగా ఎంపిక చేయడం దానికి ఒక నిదర్శనం. ఆనాడు ఎన్టీ రామారావు party.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven.
మరియు nine six seven six double two three four double five.